Hello ladies and gentlemen, welcome to TeluguChef at వంట చేద్దాం. బిర్యానీలోని the best biryani mutton biryani ఎలా చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ బిర్యానీలోకి మనం వాడే మాల్ మసాలాస్ అన్నీ ఇవే. శుభ్రంగా కడుక్కున్న మటన్లోకి రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండున్నర స్పూన్ల కారం పొడి, ఒకటిన్నర స్పూన్ పింక్ సాల్ట్, ఒకటిన్నర స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక అర స్పూన్ గరం మసాలా. వీటన్నిటితో పాటుగా the one and only external item biryani masala రెండున్నర స్పూన్లు యాడ్ చేసుకోండి. అవన్నీ యాడ్ చేసి వీటిని బాగా మెల్లగా మిక్స్ చేసుకోవాలి. మసాలాలన్నీ ముక్కలకి బాగా పట్టేలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఒక అర స్పూన్ పసుపు, అలాగే ఒక రెండు స్పూన్ల ఆయిల్, ఒక అరచెక్క నిమ్మరసం, రెండు ఇంచుల దాల్చిన చెక్క, అర స్పూన్ సాయి జీరా, ఒక జాపత్రి, నాలుగు ఐదు లవంగాలు, రెండు స్టార్ పువ్వులు, ఒక బ్లాక్ కార్డమన్, నాలుగైదు యాలకులు, ఒక స్పూన్ కసూరి మేతి, సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా, ఇవన్నీ వేసి ఒకసారి కలపండి. ఆ తర్వాత ఒక కప్పు పెరుగు, పెరుగుతో పాటు రెండు బగారాకులు, కొంచెం ఒక అర స్పూన్ యాలకుల పొడి, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసి ఈ మిక్స్ చేసిన మిశ్రమాన్ని మూతబెట్టి ఒక మినిమం ఒక మూడు నుంచి నాలుగు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇప్పుడు మన బిర్యానీకి main ingredient basmati rice. Rice ముందుగా నానబెట్టుకోవాలి. సో దానికోసం మనం బిర్యానీ ప్రిపేర్ చేయడానికి ఒక నలభై నిమిషాల ముందు ఆరు వందల యాభై నుంచి ఏడు వందల గ్రాముల రైస్ తీసుకొని, నాణ్యమైన బాస్మతి రైస్ తీసుకొని వాష్ చేసుకొని అందులో కొన్ని వాటర్ యాడ్ చేసి పక్కన పెడదాము.
అట్లనే మనం మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మటన్ బౌల్ని బయటికి తీద్దాం. ఇప్పుడు మటన్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో ఒక ఆరు నుంచి ఏడు స్పూన్ల ఆయిల్ తీసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది మటన్ బిర్యానీకి. సో ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మ్యారినేటెడ్ మటన్ని కుక్కర్లో యాడ్ చేయాలి. వన్స్ మటన్ మిక్స్ని కుక్కర్లో యాడ్ చేసిన తర్వాత ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ కొంచెం ముక్కకి ఆయిల్ పట్టేంత వరకు దాన్ని ఒకసారి కలిపి నార్మల్ మూత పెట్టేసి అలాగే వదిలేయాలి ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు. తర్వాత ఒకసారి మూత తీసి కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసి ఒక half glass of hot water కుక్కర్లో వేసి ఒకసారి కలిపి కుక్కర్ క్లోజ్ చేయండి. కుక్కర్కి విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో త్రీ టు ఫోర్ విజిల్స్ ఉంచాలి. ఇక్కడ నేను బేబీ గోట్ చేస్తున్నాను, ఒక త్రీ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేశాను. ఇప్పుడు రైస్ ప్రిపరేషన్ ఎలాగో చూద్దాం. ఒక బౌల్లో one and half litre water తీసుకొని అందులో ఒక రెండు బిర్యానీ ఆకులు, ఒక అర ఇంచు చెక్క, కొత్తిమీర, సాయిజీరా, లవంగాలు ఒక మూడు నుంచి నాలుగు, యాలకులు ఒక మూడు, అలాగే కొంచెం ఎక్కువనే సాల్ట్ ఒక రెండు స్పూన్లు, రెండున్నర స్పూన్ల సాల్ట్ వాటర్లో యాడ్ చేయాలి. సో వాటర్ కొంచెం వేడి అవుతుంది. అప్పుడు వాటర్లో మరొక రెండు స్పూన్ల ఆయిల్, ఒక అర అరచెక్క నిమ్మరసం పిండాలి. ఇప్పుడు వాటర్ బాయిల్ అవుతుంటే అందులో మనం ఇందాక నానబెట్టుకున్న రైస్ని ఈ వాటర్లో యాడ్ చేద్దాము. సో వాటర్ ఆల్రెడీ బాయిల్ అవుతుంది. సో అలాగే మనం కుక్కర్లో ఉడికించుకున్న మటన్ని ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు వితౌట్ లిడ్ కొంచెం ఉడికించుకోవాలి. ఇప్పుడు కుక్ అవుతున్న రైస్ని ఒకసారి వెరిఫై చేసి ఒక seventy to eighty percent cook అవుతే సరిపోతుంది. ఇప్పుడు ఆ స్టవ్ని ఆఫ్ చేసుకొని అందులోని వాటర్ని తీసేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ఒక బౌల్ తీసుకొని అందులోకి మనం కుక్ చేసి సిద్ధంగా ఉంచుకున్న మటన్ని యాడ్ చేసి దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత సన్నగా తరిమిన కొత్తిమీర, ఒక అలాగే ఉడికించుకున్న రైస్ ఒక లేయర్ లాగా యాడ్ చేసుకొని దానిపైన మళ్ళీ కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం యాలకుల పొడి యాడ్ చేసి ఒక రెండు స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకొని తర్వాత మిగిలిన రైస్ మొత్తాన్ని టాప్ లేయర్ లాగా యాడ్ చేసి ఆ రైస్ అంతా ఈవెన్గా సెట్ చేసుకొని దానిపైన ఒక రెండు స్పూన్ల నెయ్యి, కొత్తిమీర, పుదీనా, మరి కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేసుకొని ఒక చిటికెడు యాలకుల పొడి, ఒక చిటికెడు గరం మసాలా యాడ్ చేయాలి. చివరగా నీళ్ళల్లో నానబెట్టుకున్న కుంకుమ పువ్వు మిశ్రమం, అలాగే మరొక రెండు చెంచాల నెయ్యి వేసి దీనిని ఒక రెండు పేపర్ టవల్స్తో కవర్ చేయాలి.
సో ఫైనల్గా బిర్యానీ బౌల్ రెడీ అవ్వడానికి పైన లిడ్తో క్లోజ్ చేద్దాం. ఇది ఎయిర్ టైట్గా ఉంటే చాలా ఫ్లేవర్ఫుల్ బిర్యానీ వస్తుంది. ఇక్కడ మేము వాడిన లిడ్ ఈ బౌల్కి ఎయిర్ టైట్ లాగా ఉంటుంది. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టి ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్ మీద, ఆ తర్వాత గిన్నెని ప్యాన్ పైన మార్చుకుని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్, మరొక పది నిమిషాలు లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. After twenty five minutes of total cooking time stove off చేయండి. బిర్యానీ గిన్నెని పక్కన పెట్టండి. ఇప్పుడు వేడి వేడి మటన్ బిర్యానీ టేస్ట్ చేయడానికి మరొక ట్వంటీ మినిట్స్ అలాగే బిర్యానీకి రెస్ట్ ఇవ్వండి. After twenty minutes lid open చేయండి. Very very flavourful delicious biryani ready. ఈ బిర్యానీ సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. Thanks for watching.